హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అని అనుకుంటున్నానండి. దయచేసి అందరూ కూడా వీడియోస్ అనేవి కంప్లీట్గా చూడండి అండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే నేను పెట్టే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ చేసి షేర్ చేయండి అండి. ఏదైనా మీరు చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే నా వీడియోస్ మీకు చాలా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా కంప్లీట్గా చూడండి. అలాగే నేను ముందు చేసిన వీడియోలో ఒక సెంట్లో ట్వంటీ బై ట్వంటీ ఫీట్లో రెండు ఫ్యామిలీస్కి సరిపడా కూరగాయలు ఏ విధంగా పండించుకోవాలో ప్రాక్టికల్గా చేసిన విధానము ప్లస్ పిక్చరు రెండు పెట్టానండి. దయచేసి అది అందరూ చూడండి. ఎవరు చాలా తక్కువ మంది చూశారు. చూస్తే మీకు మీ ఇంట్లో చేసుకోవడం అనేది ఎలా అనేది ఈజీగా తెలుస్తుందండి. తెలియపోయినా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను నాకు ఖాళీ ఉన్నప్పుడు. ఓకేనండి, ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా మళ్ళీ వీడియోలు ఎంది అవుతుంది, నేను టాపిక్లోకి వెళ్ళిపోతాను. ఈరోజు ఇంకో చిన్న వీడియో నేను మీకు చిన్న కంటెంట్ అనేది నేను చెప్పదలుచుకున్నాను. అంటే విషపూరిత రసాయన వ్యవసాయం అంటే విషాలతో, అంటే రసాయనాలు, ఎరువులు, పురుగుల మందులు ఇవన్నీ వాడటం వలన పర్యావరణము ప్లస్ మనిషిపై ఎటువంటి ప్రభావం పడుతుంది. ఫస్ట్ ఈ వీడియోలో వీడియోలు అన్నీ అవ్వకుండా పర్యావరణంపై ఎటువంటి ప్రభావం పడుతుందో చెప్తానండి. విష రసాయనాలు వాడడం వల్ల పర్యావరణంపై ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ వన్ మట్టి సారత అనేది తగ్గుతుంది. అంటే ఫస్ట్ మట్టి బాగుండాలంటే అందులో మైక్రోబ్స్ ఉండాలండి. మైక్రోబ్స్ మైక్రోబ్స్ అంటే ఏంటి అంటే కనుక మట్టి సారవంతాన్ని పెంచే చిన్ని చిన్ని అతి చిన్న సూక్ష్మజీవులండి. ఆ అతి చిన్న సూక్ష్మజీవులు ఎప్పుడైతే కంప్లీట్గా చనిపోతాయో ఇక మట్టి సారవంతం అనేది పెరగదు. అటువంటి మైక్రోబ్స్ని మీరు విషరసాయనాలు వాడి చంపుతున్నారు. అలా విషరసాయనాలు వాడడం వల్ల మట్టి సారత తగ్గిపోతుంది. ఫస్ట్ వన్ పర్యావరణంపై ఎటువంటి ప్రభావం చూపిస్తుందో చెప్పండి. పొలం ఒకటిది అయితే జిమ్మేది నేను కాదు, నేను కూలీ పెట్టి జిమ్మిస్తున్నాను అన్న మీరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో రసాయనాలు భూమి తల్లికి వేస్తున్నారు. సో పాపం ఉంటుంది, ప్లస్ అలాగే మట్టి సారం కూడా తగ్గిపోతుంది. ఆ మట్టి కంప్లీట్గా రాయిలా మారిపోతే ఏం తింటారండి మీరు? గడ్డ ఏం తింటారు? ఆ గడ్డైనా పండాలిగా అది. నెక్స్ట్ వన్ నీటి కాలుష్యం. మీరు విష రసాయనాలు పంటలో చిమ్మినప్పుడు భూముల నుంచి, వ్యవసాయ భూముల నుంచి ప్రవహించే రసాయనాలు నదుల్లో, సరస్సుల్లో, భూగర్భ జలాలను కలుషితం చేస్తాయి. అంతేకాకుండా నీటిలో నివసించే వాటిని కూడా చంపేస్తుంది, అంటే జలజీవాలను నాశనం చేస్తుంది. థర్డ్ వన్ గాలి కాలుష్యం. మీరు వాడే రసాయనాల వలన అమోనియా, మీథేన్ వంటి డేంజరస్ గ్యాసెస్ అనేవి మన చుట్టూ ఉన్న ఎయిర్ని పొల్యూట్ చేస్తుంది.
నెక్స్ట్ ఫోర్త్ వన్, జీవ వైవిధ్యం నష్టం. అంటే జీవ వైవిధ్యం అనేది బయోడైవర్సిటీ అనేది కోల్పోతుంది. మీరు రసాయనాలు వాడడం వల్ల భూమి మీద నివసించే ఎన్నో వాటిని చనిపోవడానికి మీరు కారణమవుతారు. మీరు పెట్టే విషం వలన, మీరు పెట్టే విష రసాయనాల వలన. మీరు పంటలో కీటకాలు పురుగులు చచ్చిపోతాయి అనుకుంటున్నారు, అంతేకాదు పంటకు మేలు చేసేవి కూడా చనిపోతాయి. ఇంటికి మొత్తంగా చంపాలి అంటే బయోడైవర్సిటీ అనేది పోతుంది. ఇవాళ పురుగై ఉండొచ్చు, రేపొద్దున అదే అదే మనిషి కూడా అవుతాడు. ఒక్కొక్కళ్ళు మీరు వినే ఉంటారు, రసాయనాలు జిమ్ముతా ఆ పవర్కి ఆ మనిషి చనిపోయాడు, హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, తర్వాత చనిపోయాడని మనం వింటూనే ఉంటాం, న్యూస్లో చదువుతాం, పెస్టిసైడ్స్ వల్ల దాని యొక్క పవర్ వల్ల చనిపోయాడని మీరు చూస్తూనే ఉంటారు, మీ అందరికీ తెలుసు కూడా. అందుకనే ఒక్కోసారి ఏం చేస్తారంటే కూలీని పెట్టి జిమ్మిస్తారు, వాళ్ళు జిమ్మకుండా, ఆ పవర్కి వాళ్ళు ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో అని. నెక్స్ట్ కిడ్నీలు, అలా అంటే విష రసాయనాలు స్ప్రే చేసినప్పుడు కిడ్నీలు పోయేవాళ్ళు, లివర్లు పోయేవాళ్ళు, నెక్స్ట్ క్యాన్సర్స్ వచ్చేవాళ్ళు, ఇలా ఎంతోమంది ఉన్నారు. నాకు తెలిసే ఎంతోమంది ఉన్నారు. వ్యవసాయం గురించి నేను ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి స్టార్ట్ చేశాను, కానీ అంతకుముందు కూడా నాకు అవగాహన ఉంది. బీఈడీ చదివినప్పుడు నేను క్యాంప్కి వెళ్ళినప్పుడు చూశానండి, నేను ఎంతోమందిని చూశాను. ఇప్పుడు అదంతా చెప్తే మళ్ళీ లెందీ అవుతుంది. కెమికల్స్తో వ్యవసాయం అనేది చాలా డేంజర్. ఒకటి కాదు, మట్టి సారత ఏంటి, నీటి కాలుష్యం ఏంటి, గాలి కాలుష్యం ఏంటి, జీవ వైవిధ్యం ఏంటి, అన్నీ కూడా అన్ని విధాలా నష్టమే జరుగుతుంది. తర్వాత క్లైమేట్ మార్పు, వాతావరణంలో మార్పు ఏ విధంగా ఉంటుందంటే నత్రజని ఎరువుల వలన విడుదలయ్యే నైట్రస్ ఆక్సైడ్ వాయువు ప్రపంచం యొక్క తాపాన్ని పెంచుతుంది. జనరల్గా అనుకుంటూ ఉంటాం ఈ సమ్మర్లో చాలా వేడిగా ఉంది, లాస్ట్ సమ్మర్ కన్నా ఈ సమ్మర్ వేడిగా ఉంది అని. మన పొట్ట చించి మందులు పోస్తే డాక్టర్ గారు ఆ వేడి మనకి వన్ ఇయర్ పైన ఉంటుంది. అలాంటిది కొన్ని టన్నులు పోస్తున్నారు, మొత్తం ప్రపంచం అంతా కలిసి కొన్ని టన్నులు పోస్తున్నారు విషాన్ని భూమాత కడుపులో. మరి ఆ తల్లి ఎంత తట్టుకుంటుందండి? తట్టుకోలేక ఆ పొగలు ఎవరి మీద చిమ్ముతుంది? తట్టుకుంటుంది తట్టుకుంటుంది, తట్టుకోలేనప్పుడు ఆ పొగ ఎవరి మీద చిమ్ముతుంది? ఆ పొగలు ఎవరి మీదకి, ఎవరికి ఇబ్బంది కలుగుతుంది? తిరిగి మనుషులకి మనమే మనకే వస్తుంది ఆ తాపం. అది ఎందుకు మర్చిపోతున్నారు? అది ఎందుకు మర్చిపోతున్నారు? పంచభూతాలకి మీరు మేలు చేస్తే అవి తిరిగి మీకు మేలు చేస్తాయి, వాటికి కీడు చేస్తే మీకు తిరిగి కీడే వస్తాయి. దయచేసి అర్థం చేసుకోండి. అందరూ కూడా విషపూరిత రసాయనాలు భూమి తల్లి మీద, పుడమి తల్లి మీద చిమ్మటం మాని గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేయండి. దయచేసి అర్థం చేసుకోండి. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. అందరూ కూడా విష రసాయన వ్యవసాయం మాని గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసి భూమి తల్లిని, ప్రకృతి మాతను, గోమాతను కాపాడండి. అవి బాగుంటే మనం కూడా బాగుంటామండి. మనం గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేశాము అంటే పుడమి తల్లికి నైవేద్యం పెట్టినట్టే, అది గుర్తుపెట్టుకోండి. Thanks అండి. Thank you for watching.